Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఎప్పుడైనా Mixed Daal Dosa ట్రై చేశారా? అయితే నేను చెప్పే విధంగా ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మంచి ప్రోటీన్ కూడా, చిన్నపిల్లలకైతే లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ మీ ఇంట్లో ఏ పప్పులు ఉంటే అన్ని పప్పులు తీసుకోవాలి. నేనైతే పెసరపప్పు అండ్ కందిపప్పు, మినప్పప్పు, పల్లీలు, పచ్చెనపప్పు, పుట్నాల పప్పు అండ్ డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు అండ్ పిస్తా అన్నీ తీసుకున్నాను. అండ్ రైస్ వన్ కప్ వరకు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి క్లీన్ చేసేసి ఇంకా మనం నానబెట్టేసేయాలి. ఇవి నైట్ వేసుకొని ఇంకా మార్నింగ్కి నానబెట్టేస్తే మంచిగా నానిపోతాయి. మొత్తం అన్ని పప్పులు కూడా వేసేసి మనం ఇంకా వీటిని నానబెట్టేసుకోవడం అని క్లీన్ చేసేసి నానబెట్టేసుకుందాము. చూసారుగా ఫ్రెండ్స్, టూ టైమ్స్ అయితే క్లీన్ చేసేసాను నేను. ఇప్పుడు ఇంకా వాటర్ వేసుకొని ఇప్పుడు నేను నైట్ అయితే నానబెడుతున్నాను. మార్నింగ్ వరకు నానబెట్టేసి ఇంకా దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా నాననిద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, పొద్దున్న లేచేసరికల్లా బాగా నానిపోయే పప్పులన్నీ కూడా ఇంకో టూ టైమ్స్ వీటిని క్లీన్ చేసేసేయాలి. ఆల్రెడీ నేను క్లీన్ చేసేసాను. సో ఇంకా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇంకా దోశల పిండి ఎలా మెదుపుకుంటామో సో అలాగనే మిక్సీ పట్టేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మనం దోశల పిండిలో అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక రెడీగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోండి. ఇంకా దోశ అనేది వేసేసుకోవడం అండి ప్యాన్ పైన. ప్యాన్ పైన మనం ఆయిల్ ఏమీ వేయక్కర్లేదు. మంచిగా ఉండే ప్యాన్ అయితే, నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఏం ఆయిల్ వేయక్కర్లేదు. ఇలా దోశ వేసుకున్నాక ఇంకా కారపొడి ఏదైనా ఉంటే కారపొడి చల్లుకోండి, చాలా బాగుంటుంది దోశల్లోకి. ఇదైతే నేను కంది కారపొడి వేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ సైడ్స్ అండ్ పైన కొద్ది కొద్దిగా వేసేసుకుంటే సరిపోద్ది, అంతే. ఇంకా దోశ మంచిగా క్రిస్పీగా కాలినాక తీసుకోవడమే. ఇంకా ఇలా క్రిస్పీగా కాల్చుకున్నాక ఇంకొక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. అన్ని దోశలు కూడా ఇలానే వేసేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, మన Mixed Daal Dosa రెడీ అయింది. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కారపొడులు అయితే చెప్పనవసరం లేదు, కారపొడులు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.